హాయ్ ఫ్రెండ్స్, సమయం లేదు మిత్రమా. రేపో మాపో టెట్ జీవో రిలీజ్ అవుతుంది. అదేవిధంగా తెలంగాణ టెట్ కూడా రిలీజ్ అవుతుంది. నా తెలంగాణ సోదరులకు, నా andhrapradesh సోదరి సోదరీమణులకు ఈరోజు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి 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 అంశం ఏంటంటే, వచ్చే వారంలోనే TET notification, Andhra Pradesh TET notification వచ్చే వారంలోనే టెట్ నోటిఫికేషన్. అదేవిధంగా ఈ నవంబర్ ఎండింగ్ న ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ఫార్టీ ఫైవ్ డేస్. ఆల్రెడీ నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నాను, మీరు మీరు పెడచెవిన పెట్టారు. ఇప్పుడు ఈ రోజు ఒక్కొక్క సబ్జెక్ట్ హెవీ భారీ సిలబస్, హెవీ సిలబస్. కానీ మీరు కనీసం ఈ రోజు నుండైనా ఈ రోజు నుండైనా anupublication టచ్లో ఉండండి. షార్ట్ కట్లో ఈ షార్ట్ టైంలో ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏ యూనిట్ ప్రిపేర్ అవ్వాలి ఫస్ట్ అనేటటువంటి మీ ప్లానింగ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం. ప్లీజ్ రిమెంబర్ this point, గుర్తుపెట్టుకోండి తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా గైడ్ గైడ్ గైడెన్స్ ఇవ్వండి. ఎప్పటికప్పుడు పొద్దున్నే ఎప్పటికప్పుడు లేపి వాళ్ళ చదివించండి. అదేవిధంగా వాళ్ళకి తోడుగా మీరు ఉండండి, వాళ్ళకి చేదోడు వాదోడిగా ఉండాలి. వాళ్ళకి కావాల్సినటువంటి basic needs, minimum minimum needs, ప్రాథమిక అవసరాలు వాళ్ళకి కల్పించండి. మీ మీకు నేను అండగా ఉంటాను. మీ పిల్లల్ని తీర్చిదిద్దేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. యాజ్ అ టీచర్గా, dsc లో ఫస్ట్ ర్యాంకర్గా, నేను రెండు జాబులు సాధించినటువంటి వ్యక్తిగా మీ ముందు ప్రామిస్ చేస్తున్నాను. తల్లిదండ్రులారా, పిల్లల యొక్క తల్లిదండ్రులారా, మీరు మీ తపన వర్ణనాతీతం, అద్భుతం, అమోఘం మీ పిల్లల ఎడ. నాకు రాత్రి ఎప్పటికి పన్నెండింటి కాడ తల్లిదండ్రులు కాల్ చేసి, సార్ మా అమ్మాయి ఏం చదవాలి, మా అబ్బాయి ఏం చదవాలి అని చెప్తూ ఉంటారు, నన్ను అడుగుతున్నారు. మంచి పరిణామం. ఇదే విధమైన నా నెంబర్ మీ దగ్గర తీసుకుని మీ దగ్గర పెట్టుకుని నాకు కాల్ చేయండి, మీకు మంచి గైడెన్స్ ఇస్తాను. మీ పిల్లవాడు మీ పిల్లవాడు ఏమి కోరుకో ఏమి అవ్వాలని మీరు కోరుకుంటున్నారో ఆ విధంగా తర్ఫీదు ఇచ్చి, ఆ విధంగా ట్రైనింగ్ ఇచ్చి, ఆ విధంగా చదివించి, ఆ విధంగా బుక్స్ ఇచ్చి, ఆ విధంగా ఆన్లైన్ కోచ్ ఇచ్చి మీ పిల్లవాడిని తయారు చేసేటటువంటి బాధ్యత మీ కలలకు అనుగుణంగా, మీ విధానానికి అనుగుణంగా, మీ అభిలాషకు అనుగుణంగా, మీ కోరికలకు అనుగుణంగా తయారు చేసి మీకు అప్పగించేటటువంటి బాధ్యత మా అను టీం, నా యొక్క ఆధ్వర్యంలో మా అను టీం తీసుకుంటుంది. మీరు జాగ మీరు ఆరాంగా మీ పిల్లల్ని నాకు అప్పగించి నేను చేసే నేను చెప్పేటటువంటి వర్క్ తూచా తప్పకుండా పాటించి చేసే విధంగా మీరు మీరు అక్కడ ప్లాన్ చేసుకోండి. నేను ఎప్పటికప్పుడు ప్లాన్ ఇస్తాను. ఏ యూనిట్లు చదవాలి, ఏ యూనిట్లు చదివితే ఎక్కువ మార్కులు వస్తాయి, ఎప్పటికప్పుడు మా ఫ్యాకల్టీ చేత live ప్రతిరోజు live ఇప్పిస్తాను, యాప్లో live ఇప్పిస్తాను, ర్యాపిడ్ రివిజన్ క్లాస్ ఇస్తాను. అదే విధంగా యాప్లో ఎగ్జామ్స్ పెట్టిస్తున్నాము. కాబట్టి వీటన్నింటి తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం ఒక అను పబ్లికేషన్లో మాత్రమే ఈ రెండు మీడియాలో తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలకి అందుబాటులోకి తీసుకొచ్చాము. కాబట్టి రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులకి అండ్ తల్లిదండ్రులకి నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, మీ పిల్లవాడి చదవాలనేటటువంటి జిజ్ఞాస, చదవాలనేటటువంటి కోరిక, సెటిల్ అవ్వ త్వరగా సెటిల్ అవ్వాలనేటటువంటి అభిలాష ఇవి ఉంటే చాలు. పూర్వజ్ఞానం ఏమీ అవసరం లేదు, ఇవి ఉంటే చాలు. నేను తీసుకొస్తాను, మా టీం తీసుకొస్తుంది. కాబట్టి మీ పిల్లవాడిని ఈ విధంగా మీరు తర్ఫీదు మీ దగ్గర మీ దగ్గర ఉంటారు కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన. అదేవిధంగా మేము మంచి ట్రైనింగ్, మంచి కోచింగ్, మంచి బుక్స్, మంచి English medium books, Telugu medium books ఇవ్వాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మీరు మేము చేతి చేయి చేయి కలిపితే మీ పిల్లవాడిని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకురాగలం. మన చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు dsc లో జాబు అంటే dsc నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మీ పిల్లవాడు ఎగ్జామ్స్ రాసిన తర్వాత మీ పిల్లల్ని విద్యాశాఖ వారు పెట్టేటటువంటి బస్సు ద్వారా ఎక్కించి చంద్రబాబు నాయుడు గారి చేతి మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పించేటటువంటి బాధ్యత మీరు తల్లిదండ్రులుగా, మేము టీచర్స్గా, మేము ఒక నేను ఒక యజమాని అంటే ఒక డైరెక్టర్గా మనం తీసుకుందాము. కాబట్టి వచ్చే వారంలో టెట్ నోటిఫికేషన్ రెండు మూడు రోజుల్లో జీవో రిలీజ్ అవుతుంది. దీనికి సంబంధించి నవంబర్ చివరి వారంలో ఎగ్జామ్స్, జనవరిలో dsc నోటిఫికేషన్, మార్చి ఏప్రిల్లో ఎగ్జామ్స్ అయిపోతే మళ్ళా జూన్ రిఓపెన్ కల్లా ఈ కొత్త టీచర్స్ ఉంటున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా అను పబ్లికేషన్కి టచ్లో ఉండండి. Double nine five nine three seven six nine three six, nine four nine zero seven five zero one three seven, double nine four nine one nine seven two one two, seven eight four two three four double five double five. ఈ నెంబర్తో మీరు టచ్లో ఉండండి. మీకు ఏ సమస్య వచ్చినా we can solve within few minutes. కాబట్టి మీరందరూ కూడా టచ్లో ఉండండి. మీ పిల్లలు ఎందుకు రారు, పైకి ఎందుకు తీసుకురాలేమో మనం ఒక ఛాలెంజ్గా తీసుకుందాం. పిల్లలారా, నిరుద్యోగ యువతి యువకులారా, నేను చెప్పేటటువంటిది ప్రతిదీ తూచా తప్పుకోకుండా పాటించండి. మీ మీద మీరే ప్రయోగం చేసుకోండి. మీ మీద మీరే ఒక మీ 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 వీక్ పాయింట్స్ ఏంటో మీరు మీరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ వీక్ పాయింట్స్ బయటికి తీసి మీరు నా నాలో ఉన్నటువంటి ఇవి వీక్ పాయింట్స్ వాటిని వెలికి తీసి వాటిని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అవాయిడ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. టెట్ నోటిఫికేషన్ వచ్చే వారంలో తథ్యం. అదేవిధంగా టెట్ జీవో రిలీజ్ అవుతుంది ఒక రెండు మూడు రోజుల్లో. మీరు ఏం చేయాలంటే ఈ వారం రోజుల్లోపు మ్యాక్సిమం ఒక రెండు మూడు కామన్ బుక్స్ అలా కంప్లీట్ చేసేసేయండి. వీడియోస్ పెట్టేశాము. నెక్స్ట్ మా షెడ్యూల్ రేపు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి సైకాలజీ. ఎస్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి English medium students please listen. Tomorrow psychology will be taught. Psychology will be taught. శిశు వికాసం ఫస్ట్ టాపిక్ సైకాలజీ. ఈ నెల thirty first thirty first of this month total psychology approximately eighty to ninety percent psychology should be completed should be completed. So all are requested who are studying in English medium aspirants, D S C and T E T aspirants, please, please go through Sri Anu Publication English Medium and please listen Sri Anu Publication online videos and please to write everyday exams in English medium, and each and every you have to test your knowledge, automatically you can get job.
All are English medium. I request you parents and teacher students, I request you all. Today onwards, so many books are coming. Monday, on Monday or Tuesday, remaining remaining new with the new syllabus, tenth new syllabus books also will come. Please listen. మీరందరూ కూడా చక్కగా వినండి. రాష్ట్రంలో మోసపూరితమైనటువంటి కోచ్ ఆన్లైన్ సెంటర్స్ ఉన్నాయి. నమ్మొద్దు, నమ్మొద్దు. ఎందుకు నేను చెప్తున్నానంటే యాడుల ద్వారా యాడుల ద్వారా ఒక్కొక్కడు చెప్పుకుంటా ఉంటాడు, నేను ఎనిమిది వేల మందికి కోచింగ్ ఇచ్చానని చెప్ప నా వల్లే వచ్చిందంటాడు. ఎనిమిది వేల మందికి కోచింగ్ నా వల్లే వస్తే అవనిగడ్డెందుకు? రాష్ట్రంలో మిగిలినటువంటి ఇన్స్టిట్యూట్లన్నీ చేతగానియా? కాబట్టి అలాంటి బూటక మాటలు నమ్మొద్దు. సబ్జెక్ట్ ఎక్కడ ఉంటే అక్కడ తీసుకోండి, సబ్జెక్ట్ ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళిపోండి. యాడులు నమ్మొద్దు. రకరకాల వ్యక్తులతో చెప్పిస్తూ ఉంటారు. కాబట్టి యాడులు నమ్మొద్దు. మీరు ఎవరు పొరపాటున నమ్మారు అంటే మీరు జీవితాంతం నిరుద్యోగం ఉంటారు. మీరు వెళ్ళిపోండి ఆఫ్లైన్ కోచింగ్. ఆఫ్లైన్ కోచింగ్ అంటే ఆఫ్లైన్ కోచింగ్ లో ర్యాంకులు రాలేదా? ఎస్, ఆఫ్లైన్ కోచింగ్ లో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి కోచింగ్ లో చేరారు మీరు. ఆను పబ్లిక్ ఆన్లైన్ చేస్తున్నారు. మీరు అనేక మీరు సక్సెస్ అవ్వడానికి కారణం అనేక ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి. అనేక ఫ్యాక్టర్స్ మీ బుక్స్ ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి, మీకు ఆన్లైన్ కోచింగ్ ఇన్ఫ్లుయెన్స్ అవుద్ది, ఆఫ్లైన్ కోచింగ్ ఇన్ఫ్లుయెన్స్ అవుద్ది, మీరు చెప్పేటటువంటి టీచర్స్ ఎక్సలెంట్ టీచర్స్ వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు మిమ్మల్ని. అంతేగాని ఒక యాడ్ల ద్వారానో యాంకర్ ద్వారానో చెప్పిస్తే మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతారా? పొరపాటున ఇన్ఫ్లుయెన్స్ అయితే మీరు జీవితాంతం నిరుద్యోగంగా ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. Thank you.